Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే మోడీ సంకీర్ణ ప్రభుత్వంలో ఇప్పుడు నెంబర్ 2 ఎవరనే చర్చ జోరుగా నడుస్తుంది. అమిత్ షానా లేకపోతే ఎవరైతే Chandrababu కానీ నితీష్ కానీ ఆయనకి సపోర్ట్ చేశారు కాబట్టి వీళ్ళు వస్తారా అనే చర్చ జోరుగా నడుస్తుంది. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, నెంబర్ 2 ఎవరనేది మీకు క్లారిటీగా ఇచ్చేస్తాను. సో చదరంగం ఆటలో ఒంటెల్ని, గుర్రాల్ని, మంత్రులను దాటి రాజును వేసేస్తే ఆట ముగుస్తుంది. సో పావులు మళ్ళీ జోడిస్తే కొత్త ఆట మొదలవుతుంది. ఇక్కడ కిరీటాలు మాత్రమే శాశ్వతం, తలలు కాదు. చదరంగానికే కాదు, ప్రస్తుత వర్తమాన రాజకీయాలు కూడా పై మాటలకు నూటికి నూరు పాళ్ళు కరెక్ట్గా సరిపోతాయని చెప్పొచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో పదవులు శాశ్వతంగా ఉంటాయి, కాకపోతే వాటిని అలంకరించే వ్యక్తులు మారిపోతుంటారు. సో 2014 నుంచి కేంద్రంలో ప్రధానమంత్రిగా మోడీనే ఉన్నారు. సో ఆయన మూడో టైం కూడా ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అయ్యారు. సో ఆయన తర్వాత స్థానాన్ని అమిత్ షా అలంకరించారు. అటు పార్టీలో ఇటు కేంద్రంలో రెండవ స్థానంలో ఏకఛత్రాధిపత్యంగా కొనసాగారు అమిత్ షా. సో 2024లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం బీజేపీ అనుకున్న విధంగా 400 సీట్లకు మించి రాలేదు. ఎప్పటికీ అండగా ఉంటున్న ఉత్తరప్రదేశ్ హక్కును చేర్చుకోలేదు, మహారాష్ట్ర ధైర్యాన్ని ఇవ్వలేదు, దక్షిణాదిన తెలంగాణ, కర్ణాటక మాత్రమే కొంచెం ఊరటనిచ్చాయని చెప్పుకోవచ్చు. సో ఫలితంగా మోడీ ఊహించని ఈ విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి వచ్చింది. 272 ప్లస్ సీట్లు సాధించిన నరేంద్ర మోడీ ఆధ్వర్యంలోని బీజేపీకి 16 స్థానాలు సాధించిన Chandrababu బీహార్లో నితీష్ కుమార్ సహకారం కావాల్సి వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళిద్దరు ఉంటేనే ప్రభుత్వాన్ని ఏర్పాటు ఫామ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో దీంతో ఒక్కసారిగా రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. అవే ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. సో ఇటీవల ఈ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు సింహభాగం దక్కిందని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వకపోతే కనుక వాళ్ళు బయటకు వెళ్ళే ఛాన్స్ ఉంది కాబట్టి గట్టిగా చూస్తున్నారు. సో గత 10 ఏళ్లలో ఏపీకి ఈ స్థాయిలో కేటాయింపులు జరగలేదు. అటు బీహార్ పరిస్థితి కూడా అంతే. దేశవ్యాప్తంగా సంకీర్ణ రాజకీయాలపై చర్చ జరుగుతుంది. ఇదే సమయంలో కేంద్రంలో నరేంద్ర మోడీ తర్వాత రెండవ స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరనే ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. మూడోసారి అధికారాన్ని చేపట్టిన తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రిగా అమిత్ షా బాధ్యతలు స్వీకరించినప్పటికీ మునుపటి ఉత్సాహం ఆయనలో కనిపించట్లేదు. బహుశా మోడీ అనుకున్న సీట్లు రాకపోవడమే ఇందుకు కారణమనే వాదన కూడా మరోవైపు వినిపిస్తుంది. సో అయితే ఇదే దశలో Chandrababu దేశ రాజకీయాల్లో యాక్టివ్ అయిపోయారు. తన రాష్ట్రానికి కావాల్సిన పనులను మొత్తం ఆయన చక్కబెట్టుకుంటున్నారని చెప్పాలి. నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొన్న ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. దేశాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే సంస్కరణలు చేయాలని, ఇందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏకతాటిపై నడవాలని కూడా ఆయన సూచించారు. గట్టిగా అక్కడున్న సీఎంలంతా కూడా పిలుపునిచ్చారు. అయితే నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధాని తర్వాత అటు జాతీయ మీడియాలో Chandrababu బాగా ఫోకస్ అయ్యారు. ఆ సమావేశంలో ఆయన పలు కీలక సూచనలు చేశారు. ఇదే Chandrababu అప్పట్లో వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సంకీర్ణ ప్రభుత్వంలో కూడా కీలక పాత్ర పోషించారు. దేశ రాజకీయాల్లోనూ క్రియాశీలకంగా కనిపించారు Chandrababu. సో ఆ తర్వాత గుజరాత్ అల్లర్లు చోటు చేసుకోవడంతో అప్పటి గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీని రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఆ తర్వాత ఆ కూటమి నుంచి బయటకు వచ్చారు ఆయన. సో మళ్ళీ 2014లో ఎన్డీఏ కూటమిలో చేరారు. ఆ తర్వాత నరేంద్ర మోడీకి ఆయనకు విభేదాలు వచ్చాయి. సో అనంతరం ఎన్డీఏ కూటమి నుంచి ఆయన బయటకు వచ్చారు. మళ్ళీ 2023 చివరిలో బీజేపీ పెద్దలతో మంతనాలు జరిపి ఎన్డీఏ కూటమిలో చేరారు Chandrababu. సో 2024లో జరిగిన ఎన్నికల్లో రికార్డు స్థాయిలో అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు గెలుచుకున్నారు. ఏకంగా 16 ఎంపీ స్థానాలు దక్కించుకుని ఎన్డీఏ కూటమికి మద్దతు పలికారు Chandrababu. సో Chandrababu మద్దతు ఇవ్వడం వల్ల బీజేపీ మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. సంకీర్ణ ప్రభుత్వాలతో ముఖ్య పాత్ర పోషించడం Chandrababu కు ఇది కొత్త కాకపోయినప్పటికీ కూడా ఈసారి మాత్రం ఆయన తన రాష్ట్ర ప్రయోజనాల లక్ష్యంగా అడుగులు వేస్తున్నారని జాతీయ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. సో నరేంద్ర మోడీ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వంలో నెంబర్ 2 స్థానంలో Chandrababu కొనసాగుతున్నారని పలువురు విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. ప్రముఖ జాతీయ వార్తా విశ్లేషకుడు India Today senior journalist Rajiv Sardesai కూడా ఈ వ్యాఖ్యలు చేశారు. Chandrababu ఢిల్లీలో గత కొంతకాలంగా చాలా చురుగ్గా యాక్టివ్గా కనిపిస్తున్నారు. దేశ రాజకీయాల్లోనూ తన మార్కును ప్రదర్శించేందుకు తహతహలాడుతున్నారంటూ కూడా ఆయన చెప్పుకుంటున్న పరిస్థితి. సో ఇటీవల బడ్జెట్లో తన రాష్ట్రానికి ఎక్కువ కేటాయింపులు జరిపించుకున్నారు. అంతేకాదు నరేంద్ర మోదీతో మరింత సన్నిహితమయ్యారు. నీతి ఆయోగ్ సమావేశంలో వారిద్దరిని చూస్తే అదే అనిపించిందని చెప్పి కూడా ఆయన. దీని ప్రకారం ప్రస్తుత కేంద్ర ప్రభుత్వంలో Chandrababu నెంబర్ 2 అనడంలో ఎటువంటి సందేహం లేదని రాజ్దీప్ వ్యాఖ్యానించారు. నిజంగా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వంలో మీరు ఎవరు నెంబర్ 2 అని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.